హలో అండి, welcome to She Paakam. మీరు గిన్నెలన్నీ రెడీ చేసుకున్నారు సరే, కానీ వాటితో వండేందుకు సరైన కిచెన్ టూల్స్ని కూడా సిద్ధంగా ఉన్నాయా? మరి మీకు సిద్ధం చేసుకున్నారా? అంటే ఈ గుంట గరిటెలు, అపకలు, లేదా అట్ల కాడలు, ఇలాంటివి అన్నీ మరి రెడీ చేసుకున్నారా? టాంగ్స్ ఇవన్నీ కూడా. అపకలంటే చిల్లులు గరిటెలండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నారా మరి? ఎందుకంటే ఇవి కనుక సరైనవి లేకపోతే వంట చేయడం కష్టం అవుతుంది. అంతేకాదు, మీ ప్రియమైన ప్రియాతి ప్రియమైన మీ వంట సామాన్లు, మీరు ఎంతో ప్రేమతో కొనుక్కున్న మీ వంట సామాన్లు కూడా పాడయ్యే అవకాశం ఉంది, అవునా? మీకు ఇష్టమైన ఏ ప్యాను ఉందనుకోండి, మెటల్ స్పూన్తో స్క్రాచ్ చేశారా, లేదా ఏ చీప్ ప్లాస్టిక్ టర్నర్తో కానీ మీరు తిప్పుతూ ఉంటే అది కరిగిపోయింది అనుకోండి, ఆ ఏ ప్లాస్టిక్ అట్లకాడతోనో లేదా ఏ పరాటా తిప్పేటప్పుడు అప్పుడు ఏమవుతుంది? మీరు చాలా బాధపడతారు, అవునా? మీ గిన్నె పాడైపోతుంది, ఆ పాను పాడైపోతుంది, మీరు బాధపడతారు. సో ఈ వీడియోలో మనం కుకింగ్ టూల్స్ గురించి మాట్లాడుకుందాం అండి. ముఖ్యంగా అవి ఎలాంటి మెటీరియల్స్ అయి ఉండాలి, ఏ ప్యాన్లకు సేఫ్గా ఉంటాయి, అలా కాదు ప్రతిదీ కిచెన్లో ఉండాల్సిన బేసిక్ టూల్స్ గురించి ఈరోజు చర్చించుకుందాం అండి, సరేనా? ఇది ఫస్ట్ది మెటీరియల్ అండి. ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. మీ టూలు అంటే మీరు వాడే ఆ గరిట కానీ అట్లకాడ కానీ ఏదైనా అని, అది ఏ మెటీరియల్తో తయారైంది, ఏ పాన్లో వాడితే అది బెస్ట్, ఇలాంటివన్నీ గమనించాల్సినవి చాలా ముఖ్యమైన విషయం అండి, గమనించాల్సిన విషయం. అయితే ఈ మెటీరియల్స్లో మీరు చూసినట్టయితే ముందుగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది సిలికాన్ కదండి. సిలికాన్ చాలా అద్భుతమైనది అన్నమాట, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, హీట్ రెసిస్టెంట్ అంటే మీకు కరిగిపోదు, నాన్ స్టిక్ వాటిలో వాడటానికి చాలా చాలా సేఫ్. అలాగే వాష్ చేయడం కూడా చాలా ఈజీ అండి కదా. అప్పుడప్పుడు ఏమన్నా కొంచెం మరకలు లాంటివి పట్టచ్చు, కానీ అది అదే కూడా మనం మంచి క్వాలిటీ కనుక వాడితే అలాంటి ప్రాబ్లం కూడా రాదండి. నెక్స్ట్ వచ్చేసి వుడ్. వుడ్ అంటే చెక్కవి, అంటే మనకి చెక్కవి దొరుకుతాయి, చెక్క మామూలు చెక్క లేదా బ్యాంబూ, బ్యాంబూ కూడా దొరుకుతాయి అన్నమాట, వెదురు వాటితో కూడా. అలాగే ఇవి కూడా నాన్ స్టిక్ వాటికి సేఫ్. ఇదివరకు అంతా కూడా నాన్ స్టిక్లో ఇవే వాడేవాళ్ళు కదండి, ఇవే వాడేవాళ్ళం. ఇప్పుడంటే సిలికాన్ వచ్చాయి కానీ కానీ ఈ వుడ్ కూడా ఇప్పటికీ బాగుంటాయండి, చూడడానికి కూడా అందంగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. హ్యాపీగా వీటిని ఎలా పడితే అలా క్లీన్ కూడా చేసుకోవచ్చు, అవునా? కాకపోతే నీటిలో మాత్రం ఎక్కువసేపు నానబెట్టకుండా ఉండాలి.
అదిను కొన్ని ఒక్కొక్కసారి ఇవి వాసనలు పట్టేసి కొంచెం వాసనలు పోవు అనమాట. మనం ఎంత బాగా కడిగినా, రుద్ది రుద్ది కడిగినా కూడా ఒక్కొక్కసారి ఇవి వాసనలు అవి పట్టేసి ఉంటాయండి కదా, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి సో మీరు వుడ్ వాడచ్చు, సిలికాను వాడచ్చు, వుడ్ వాడచ్చు. కాకపోతే ఇక ప్రతిదానికి ఒక ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి కదండి. సో వీటిలో కూడా ఇలా ఒక్కొక్క ఫాల్ట్ అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. నెక్స్ట్ది స్టెయిన్లెస్ స్టీల్ చూద్దామండి. స్టీల్వి కూడా చాలా డ్యూరబుల్గా ఉంటాయండి. అసలు ఇవి చాలా చాలా డ్యూరబుల్, అంటే ఎక్కువ రోజులు వస్తాయి. అది మనం మంచి క్వాలిటీ కనుక కొంటే చాలా రోజులు వస్తాయి, బాగుంటాయి కూడా కదా. కాకపోతే ఏంటంటే ఇవి మనం నాన్ స్టిక్ వాటిలో వాడడానికి కుదరదండి. మనం కనుక మిగతా వేరే మెటీరియల్స్లో ఏ ఇనపవో మనం వాడే గిన్నెలు కనుక ఇనపవి కానీ లేకపోతే మామూలు అల్యూమినియం కానీ స్టీల్ కానీ అయితే ఏ ప్రాబ్లం ఉండదండి కదా. సో ఈ వీటిని మీరు ఐరన్ వాటిలో వాడుకోవచ్చు, ఐరన్ అల్యూమినియం మిగతా వాటిలో వాడుకోవచ్చు. సరే, నెక్స్ట్ వచ్చేసి నైలాన్ లేదా ప్లాస్టిక్, మామూలు ప్లాస్టిక్వి ఉంటాయి చూసావా, ఇవి తక్కువ రేటుకైతే దొరుకుతాయి కానీ ఒక్కొక్కసారి నాన్ స్టిక్ల్లో కూడా వాడుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ వేడి అయితే కనుక ఇవి కరిగిపోతాయండి. అంటే సిలికాన్ కంటే కనుక తక్కువ హీట్ రెసిస్టెన్స్ ఉంటుంది అనమాట వీటికి. సో తొందరగా కరిగిపోతాయి. సో నాకైతే అసలు ప్లాస్టిక్ అంటేనే ఇష్టం ఉండదు పెద్దగా, ఎస్పెషల్లీ ఇలాంటివి అయితే అసలుకే బాగోవండి, ఊరికే కరిగిపోతాయి, చిరాగ్గా ఉంటాయి అన్నమాట. సో కాకపోతే దొరుకుతాయి ఇవి కూడా. అంటే మనం వంట చేయడానికి వాడకుండా మిగతా వాటికి వా మిగతా వాటికైతే కనుక ఇవి వాడుకోవచ్చు అనమాట. సో మీరు కనుక నాన్ స్టిక్ పాన్లే వాడుతూ ఉంటే కనుక సిలికాన్ లేదా వుడ్వి చూసుకోండి, లేదా నైలాన్ మాత్రం స్కిప్ చేస్తేనే బెటర్ అండి. మెటల్ టూన్స్ అయితే మాత్రం ఆఫ్ కోర్స్, స్టీల్ అయితే మాత్రం ఖచ్చితంగా పనికిరావు కదండి. సెకండ్ది వచ్చేసి అసలు మనకి ఏమేమి టూల్స్ కావాలి మనకి కిచెన్లో, ముఖ్యమైనవి అన్నమాట. ముఖ్యమైనవి ఏమేమి కావాలో చూద్దామండి. అంటే మనం ఇప్పుడు ఇది అట్లకాడ ముఖ్యమైనది, స్పాచులా కానీ లేదా టర్నర్ అని కానీ అంటాం కదా, ఆ అట్లకాడ అనేది చాలా చాలా ఉపయోగం అండి. ఏదైనా సరే మనం తిప్పడానికి అట్లకాడ అనేది ఒక బేసిక్ కదండి, ఒక బేసిక్ కిచెన్ టూల్ అది. ఎవరి ఇంట్లో అయినా సరే ఉండేది కదా. చాలా తక్కువ టూల్స్ ఉండే వాళ్ళ ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి. అయితే మీరు కనుక నాన్ స్టిక్ పాన్లు, నాన్ స్టిక్ కడాయిలు అయితే కనుక ఈ అట్లకాడని కూడా మీరు సిలికాన్ వాటిల్లో చూసుకోండి, సిలికాన్ది తీసుకోండి. అలాగే నెక్స్ట్ది గుంట గరిటె అండి. మనం సాంబార్కి కానీ పప్పుకి కానీ ఏదైనా వేయడానికి పులుసులకి కానీ ఇవి మనం జనరల్గా అంటే జనరల్గా మనం వంట చేసేటప్పుడు తక్కువ వాడతాం కదండి ఇవి. కాకపోతే సర్వింగ్ అప్పుడు ఎక్కువ వాడతాం. ఒకవేళ ఏ సాంబారు పప్పు తయారు చేసేటప్పుడు కూడా వాడతామండి. కాకపోతే ఈ వీటికైతే కనుక మీరు స్టీల్ వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే జనరల్గా మనం సాంబార్లు పప్పులు చేసేవన్నీ కూడా కుక్కర్లో చేస్తాం, లేకపోతే పెద్ద పెద్ద హాండీలు లాంటి వాటిలో చేస్తాం కదండి. అవి అంత నాన్ స్టిక్వి వాడే అంత ఇది ఉండదు. మీరు కనుక అవి కూడా నాన్ స్టిక్ వాడుతూ ఉంటే కనుక వీటిల్లో కూడా మీకు మంచి చెక్కవి కానీ లేకపోతే నైలాన్వి కానీ దొరుకుతాయండి, అవి వాడుకోండి. లేదా మామూలుగా స్టీల్ వాడుతుంటే కనుక అప్పుడు ఇవి కూడా మీరు స్టీల్ గుంట గరిటెలు వాడుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ మన మామూలు కుకింగ్ స్పూన్స్ ఉంటాయి చూసారా, అంటే మామూలు గరిటెలు అండి. అంటే గుంట గరిటె కాకుండా అట్ల కాడ కాకుండా మామూలు గరిటెలు ఉంటాయి కదండి. అంటే కూరలు మనం తిప్పుకోవడానికి కానీ ఏదైనా వేసుకోవడానికి కానీ వీటిలో అయితే కనుక మీరు సిలికాన్వి కూడా దొరుకుతాయి, ఇవి కూడా, లేదా స్టీల్వి కూడా వాడుకోవచ్చు. ఇవి కూడా చాలా ముఖ్యం అండి, ఉండాలి ఇవి కూడా. ఉట్టి గుంట గరిటెలు ఉట్టి అట్లకాడలు ఉంటే కుదరదు అనమాట, ఇలాంటి గరిటెలు కూడా ఉంచుకోవాలి. అలాగే విస్కర్, ఈ గుడ్లు మనం విస్క్ చేసుకోవడానికి అంటే కొట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి ఇది. ఎందుకంటే ఎస్పెషల్లీ మనం ఉప్పు కారం ఇవన్నీ వేసినప్పుడు బాగా కలవాలి అంటే కనుక ఏదైనా సరే మనం అందులో వేసినవి బాగా కలవాలంటే ఈ విస్కర్. అదే కాదు, ఎప్పుడైనా సరే ఏది విస్క్ చేయడానికైనా సరే, అంటే ఏది మీరు బాగా కలపాలన్నా కూడా ఎస్పెషల్లీ ఇలా సెమీ లిక్విడ్స్గా అలా ఉన్న వాటికి ఈ విస్కర్లు బాగా ఉపయోగపడతాయండి కదా. సో ఇవి మీరు మెటల్ విస్కర్లు వాడుకోవచ్చు. సిలికాన్ వాటిల్లో కనుక మీరు వాడదలుచుకుంటే సిలికాన్ టిప్పు ఉన్నవైతే కనుక నాన్ స్టిక్ వాటిల్లో కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. కానీ జనరల్గా మనం మామూలు గిన్నెల్లోనే వాడతాం కాబట్టి పర్వాలేదు, స్టీల్ విస్కర్లు వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి టాంగ్స్, అంటే మనం ఇలా రెండు పుల్లలు ఉండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా టాంగ్స్ అండి. ఇవి మనం సాలెడ్స్ వేసుకోవడానికి కానీ ఏదైనా తీసుకోవడానికి, మనం ఏ గారెలో తీసుకునేటప్పుడు లేదా ఏ బజ్జీలు వేసినప్పుడు ఇలా ఏదైనా తీసుకోవడానికి, చపాతీలు తిప్పుకోవడానికి కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా పూరీలు తీయడానికి కానీ బాగా ఉపయోగపడతాయండి టాంగ్స్. సో ఇవి కూడా ఉంచుకోండి, ఒక ఒకటి ఒక టాంగ్స్ ఒకటన్నా ఉంచుకోండి, సరేనా. నెక్స్ట్ వచ్చేసి మీ ఇంట్లో అవసరాన్ని బట్టి మీరు ఏదైనా సరే టూల్స్ ఇంకా మిగతావి కూడా లైక్ పీలర్ కానీ, పీలర్ అనేది చాలా చాలా అవసరమేనండి ఇంట్లో పీలర్, ఎందుకంటే మనం చెక్కు తీసుకోవడానికి వాటికి. అలాగే గ్రేటర్ అంటే ఏదైనా కూర తీసుకోవడానికి, అలాగే మెజరింగ్ కప్స్, మీరు కనుక ఎక్కువగా ఏదైనా వంటలు చేస్తూ చేస్తే కనుక, అంటే బాగా బేకింగ్లు అలాంటివి ఎక్కువ చేస్తే కనుక మీరు ఈ మెజరింగ్ కప్స్ కూడా ఉంచుకోండి. మేకింగ్ అనే కాదు, మామూలుగా కూడా వంటలు స్వీట్లు ఎస్పెషల్లీ స్వీట్లు హాట్లు ఎక్కువ తయారు చేస్తే కనుక అప్పుడు మెజరింగ్ కప్ కూడా ఒకటి ఉంచుకుంటే, ఒక సెట్ ఉంచుకుంటే బాగా పనికొస్తుందండి. అలాగే ఐస్ క్రీమ్ స్కూపర్ కూడా చాలా యూస్ఫుల్ అండి. ఐస్ క్రీమ్ కనుక మీరు ఎక్కువగా వాడుతూ ఉంటే, ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ టైంలో బాగా ఉపయోగపడుతుంది. ఉట్టప్పుడు కూడా చాలా ఉపయోగం అండి ఐస్ క్రీమ్ స్కూపర్ అనేది, అదొకటి. అలాగే పొటాటో మ్యాషర్ కూడా, మామూలు పప్పు గుత్తి ఉన్నా కూడా పప్పుకి బాగా పనికొస్తుందండి అది. కానీ పొటాటోస్ కానీ ఇంకేదైనా మనం ఏ కంద అలాంటివి కూడా మనం మ్యాష్ చేసుకోవాలంటే ఈ పొటాటో మ్యాషర్ ఉంటే బాగుంటుందండి. సో ఇలా మీకు చూసుకుని, అలాగే ఒక మంచి నైఫ్ ఉండడం కూడా చాలా చాలా అవసరం అండి ఇంట్లో. సో ఇలా చూసుకుని మీకైతే కావాల్సిన వస్తువులన్నీ కూడా చక్కగా మంచి క్వాలిటీవి చూసి అమర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. Thank you for watching.